హైదరాబాద్లో డ్రగ్స్ కేసులో సంచలన విషయాలు బయటకొస్తున్నాయి. రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడికి డ్రగ్ టెస్ట్లో పాజిటివ్ వచ్చింది. నిందితులకు కోర్టు 14 రోజుల రిమాండ్ విధించింది. వారిని చంచల్గూడ జైలుకు తరలించారు. హైదరాబాద్ నార్సింగి డ్రగ్ కేసు కీలక మలుపు తిరిగింది. డ్రగ్స్ తీసుకుంటున్న వారిలో బడా పారిశ్రామికవేత్తలు ఉన్నట్టు పోలీసులు చెబుతున్నారు. హైదరాబాద్లో 7 పబ్బులకు యజమానిగా ఉన్న నిఖిల్ ధావన్ను పోలీసులు అరెస్ట్ చేశారు. సైబరాబాద్లోని పలు పబ్బుల్లో పార్ట్నర్గా ఉన్నారు నిఖిల్ ధావన్. ఈ వ్యవహారంపై పూర్తి స్థాయిలో ఆరా తీస్తున్నారు పోలీసులు. ముంబై, దుబాయ్, అమెరికాకు నిఖిల్ తరచూ వెళ్తున్నట్టు గుర్తించారు. నిఖిల్ ధావన్కు డీజేలతో సంబంధాలు ఉన్నట్టు కూడా అనుమానిస్తున్నారు. వారం రోజుల్లో 4 పబ్బుల డీజేలను అరెస్ట్ చేశారు. సిస్టల్ సాఫ్ట్వేర్ కంపెనీ యజమాని మధురాజును కూడా అరెస్ట్ చేశారు. డ్రగ్స్ తీసుకుంటూ పోలీసులకు చిక్కాడు సిస్టల్ కంపెనీ యజమాని మధురాజ్. డ్రగ్స్ తీసుకుంటున్న మరో ఇద్దరు రియల్ ఎస్టేట్ యజమానులను కూడా అరెస్ట్ చేశారు. హైదరాబాద్లో డ్రగ్స్ కేసులో సంచలన విషయాలు బయటకొస్తున్నాయి. రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడికి డ్రగ్ టెస్ట్లో పాజిటివ్ వచ్చింది. నిందితులకు కోర్టు 14 రోజుల రిమాండ్ విధించింది. వారిని చంచల్గూడ జైలుకు తరలించారు.
అంతర్జాతీయ డ్రగ్స్ సిండికేట్ తాలూకు లింకులు ఎక్కడెక్కడున్నాయో తేల్చే పనిలో పడ్డారు పోలీసులు. పట్టుబడ్డ ఐదుగురికి కోర్టు 14 రోజుల రిమాండ్ విధించింది.
వారిని చంచల్గూడ జైలుకు తరలించారు. కస్టడీలోకి తీసుకుని మరింత లోతుగా విచారణ చేయాలని పోలీసులు భావిస్తున్నారు. ఈ కేసులో నైజీరియాకు చెందిన అనూహ బ్లెస్సింగ్ ను A1గా చేర్చారు. A2గా నైజీరియన్ అజీజ్ నోహ్యంను చేర్చారు. A3గా బెంగళూరుకు చెందిన సత్యం వెంకట గౌతమ్ పేరును నమోదు చేశారు. A4గా తూర్పుగోదావరి జిల్లాకు చెందిన సానబోయిన వరుణ్ కుమార్ నేమ్ను ఇంక్లూడ్ చేశారు. A5గా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు చెందిన మహమ్మద్ మహబూబ్ షరీఫ్ను చేర్చారు పోలీసులు. ఈ కేసులో రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు అమన్ ప్రీత్ సింగ్ పైన కేసు నమోదు చేశారు పోలీసులు. రకుల్ బ్రదర్ పలు సినిమాల్లో నటించాడని, అందులో 2 telugu సినిమాలు కూడా ఉన్నాయని పోలీసులు చెబుతున్నారు. నిందితులు ఇప్పటి వరకు ఎంత మోతాదులో డ్రగ్స్ హైదరాబాద్కు తీసుకొచ్చారనే దానిపై దర్యాప్తు చేస్తున్నామన్నారు. వారిని మరోసారి కస్టడీలోకి తీసుకుంటామని చెబుతున్నారు.
అంటే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ గురించి తక్కువ వెరిఫై చేస్తుంటాము. వాళ్ళ involvement with regard to this case, ఈ కేసులో ఏంటనేది మాకు ముఖ్యం. అమన్ ప్రీత్ సింగ్ అనే అతను అప్కమింగ్ యాక్టర్ లాగా 2 ఫిల్మ్స్లో ఉన్నాడు అన్నారు. అతను ప్రొఫెషన్ యాక్టర్ అని చెప్పి రాయించినారు. అంతవరకే తెలుసు ఇతని గురించి. లేదా అలా ఇప్పటి వరకు మనకేం లేదు. ఓన్లీ అతని కన్జ్యూమర్ కిందనే వీళ్ళ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము మనం అతన్ని పిక్ చేసుకోవటము, అతనిది యూరిన్ దాంట్లో టెస్ట్లో పాజిటివ్ ఉండటము, నిన్న మనం హాస్పిటల్ పంపించినాం. అతను కన్జ్యూమర్గానే మనకు తెలుసు.
ఈ కేసులో రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు అమన్తో పాటు ధనిక కుటుంబాలకు చెందిన పలువురు యువకులు ఉన్నట్టు సమాచారం. పోలీసుల విచారణలో బ్లెస్సింగ్ అనే మహిళ 20 సార్లు హైదరాబాద్కు డ్రగ్స్ తీసుకొచ్చినట్టు చెప్పినట్టు తెలిసింది. రైళ్లు, విమానాల్లో ప్రయాణిస్తూ డ్రగ్స్ ని సరఫరా చేసినట్టుగా చెప్పిందని సమాచారం.